Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా వస్త్ర మంత్రిత్వ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అన్ని జిల్లాల వారు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి అభ్యర్థులకి ఎటువంటి ఫీజు అవసరం లేదు, పరీక్ష లేదు, అనుభవం కూడా అవసరం లేకుండా ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, salary details, application process, selection procedure గురించి, నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ని తెలుగులో వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి the Cotton Corporation of India Limited నుంచి రిలీజ్ కావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి గవర్నమెంట్ ప్రభుత్వ రంగ సంస్థ అనమాట, కేంద్ర ప్రభుత్వం నుంచి నడపబడుతున్నది. సో చూసినట్లయితే మనకి గుంటూరులో ఉన్నటువంటి ఈ యొక్క కార్యాలయం నుంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి అన్ని జిల్లాల వారికి కూడా అవకాశం అయితే ఉంది. సో అడ్రస్ ఇదనమాట, క్లియర్గా అడ్రస్ చెక్ చేసుకోవచ్చు. సో దీని ప్రకారంగా భర్తీ చేసిన ఉద్యోగాలు వచ్చేసి సెమీ స్కిల్డ్, అన్స్కిల్డ్ పర్సన్స్ అనమాట. టెంపరీ బేస్ విధానంలో డైలీ వేజ్ బేసిస్ ప్రకారంగా అభ్యర్థుల్ని సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎటువంటి వర్క్ కూడా అవసరం లేకుండా కూడా అభ్యర్థులను సెలెక్ట్ చేస్తున్నారు అనమాట. టెంపరీ స్టాఫ్ అనమాట. ఎయిటీ ఫైవ్ డేస్ కోసం ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ప్యూర్లీ టెంపరీ బేస్ అనమాట. క్లియర్గా అభ్యర్థులు గమనించుకొని మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేయండి. సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే మనకి ప్రొవైడ్ చేయలేదు, బేస్డ్ ఆఫ్ రిక్వైర్మెంట్ బట్టి రిక్రూట్ చేసుకుంటారని చెప్పి మెన్షన్ చేశారు. అలాగనే మినిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ ఉండాల్సి ఉంటుంది. ఒకటి తొమ్మిది రెండు వేల ఐదు నాటికి మన ఏజ్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలాగే ఇంటర్వ్యూ డేటు టైం వచ్చేసి ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఉదయం పదిన్నర గంటల నుంచి మూడు గంటల వరకు కూడా ఈ యొక్క ఇంటర్వ్యూ మనకి కండక్ట్ చేస్తున్నట్లు మెన్షన్ చేశారు. అలాగనే ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు అభ్యర్థులు ఏమేమి తీసుకుని రావాలని చెప్పి కూడా ఇక్కడ క్లియర్గా మనకి మెన్షన్ చేశారు. సెల్ఫ్ అటెస్ట్ చేసుకొని proof of date of birth, అలాగే mark sheet of S S C or tenth, Aadhaar card, copy of bank passbook, అలాగనే proof of latest valid caste certificate మీకు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసుకొని సెల్ఫ్ అటెస్టేషన్ చేసుకొని ఇంటర్వ్యూకి హాజరు కావాలని చెప్పి మెన్షన్ చేశారు. ఇంటర్వ్యూకి వచ్చేసి ఇక్కడ రెండు వెన్యూస్ మనకు ప్రొవైడ్ చేశారనమాట. రెండు ప్లేస్లో వాకిన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ డిస్ట్రిక్ట్స్ వారీగా మనకి సెపరేట్ చేశారు. గుంటూరు, పల్నాడు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, కాకినాడ, విజయనగరం అండ్ పార్వతీపురం మన్యంకి సంబంధించి the Cotton Corporation of India Limited, Kapas Bhavan, four by two, Ashok Nagar, P B number two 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 seven, గుంటూరులో ఈ యొక్క ఇగ గుంటూరు అడ్రస్లో ఈ యొక్క ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు ఈ జిల్లాల వారికి. అలాగనే కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప అండ్ అనంతపురం వారికి సంబంధించి అదోనిలో ఈ యొక్క ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నట్లు క్లియర్గా మెన్షన్ చేశారు. అదోనిలో ఉన్న అడ్రస్ చూసినట్లయితే the Cotton Corporation of India Limited, care of Agriculture Market Committee, Mand Madhavaram Road, Adoni, Kurnool district five one eight three zero one అనేటువంటి యొక్క అడ్రస్లు మనకి వెన్యూస్, వాకిన్ ఇంటర్వ్యూస్ వెన్యూస్గా ఇక్కడ ఎవరు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క వాకిన్ ఇంటర్వ్యూస్కి వెళ్ళాలనుకున్న అభ్యర్థులు ఈ జిల్లాల ప్రకారంగా ఈ రెండు వెన్యూల్లో మనం వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. సో అభ్యర్థులు గమనించుకొని మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్లేస్కి వెళ్ళి వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు. సో క్లియర్గా చూసినట్లయితే ఎనీవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఉద్యోగాలు కనుక మీరు సెలెక్ట్ అయినట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వీరి కంపెనీస్లో ఎక్కడైనా కానీ మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు కనుక ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేసుకోవాలనుకుంటే ఎక్కడైనా జాబ్ చేయడానికి ఇష్టపడితేనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలలో పోస్టింగ్ ఉంటుంది కాబట్టి, మన ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో అలాగనే మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని అన్ని కూడా ఫిల్ చేసి చూపించిన డాక్యుమెంట్స్ అన్ని అటాచ్ చేసి చూపించిన డేట్ ప్రకారంగా మనం ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మరి ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి the Cotton Corporation of India Limited నుంచి రిలీజ్ కావడం జరిగింది. ఇది ఒక ప్రభుత్వ కంపెనీ అనమాట. కాటన్ కార్పొరేషన్ వస్త్ర పరిశ్రమ కిందకు వస్తుంది. సో దీనిలో ఈ యొక్క ఉద్యోగాలన్నీ కూడా టెంపరీ బేసిక్ విధానంలో ఎయిటీ ఫైవ్ డేస్గా తీసుకుంటున్నారు. సో ఇంకా శాలరీ డీటెయిల్స్ అవన్నీ కూడా మెన్షన్ చేయలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయిన మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతున్నాను, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.